Welcome to Newsite. తమ పేరు మీద ఉన్న ఆస్తినంతా కాజేసిన కన్న కొడుకే తమను కాదని బయటకు గెంటేశాడని వృద్ధ దంపతులు వైసీ నారాయణ రెడ్డి చెన్నమ్మలు కన్నీటి పర్యంతమయ్యారు బుధవారం నగరంలోని రుద్రంపేటలో గల తన రెండవ కుమారుని స్వగృహంలో మీడియాతో వారికి జరిగిన అన్యాయాన్ని వివరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనది కాట్నే కాలువ గ్రామమని వ్యవసాయం చేసుకుంటూ దాదాపు వంద ఎకరాల భూమిని సంపాదించానన్నారు తనకు ముగ్గురు కొడుకులు ముగ్గురు కూతుళ్లు ఉన్నారని తన ఆస్తిని తన ముగ్గురు కొడుకులకు రాయించి ఇచ్చి తన పేరు మీద కూడా కొంత ఉంచుకున్నట్లు చెప్పారు అంతేకాకుండా తనకు రెండు ఇల్లు కూడా ఉన్నాయన్నారు తన చిన్న కుమారుడు కేశవరెడ్డి వద్ద మేమిద్దరం ఉంటున్నామని ఇంటి బాడుగులు కేశవరెడ్డి తీసుకునేవాడన్నారు బిజినెస్ కోసం ఇంటిని తనఖా పెడతానని చెప్పాడని అలాగే ఆస్తిలో ఏదో తగాదా ఉందని చెప్పడంతో ఆలోచించకుండా సంతకాలు చేసామన్నారు రెండేళ్లు గడిచిన తరువాత తమను బయటకు గెంటేశాడని బోరున విలపించారు కన్నా తల్లిదండ్రులను చూడకుండా చేయి చేసుకుంటున్నాడని గొంతు నులిమాడని ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స కూడా చేయించుకుంటున్నట్లు వైసీ నారాయణ రెడ్డి ఆరోపించారు ఇదే విషయంపై ఆర్డీఓను పోలీసులను ఆశ్రయించినప్పటికీ తనకెలాంటి న్యాయం జరగలేదని వాపోయాడు ఇప్పటికైనా పోలీసులు రెవెన్యూ ఉన్నత అధికారులు తమ భూమిని ఇంటిని ఇప్పించేలా చూడాలని వేడుకున్నారు నా పేరు చిన్ననారాయణ రెడ్డి నాకు ముగ్గురు కుమారులు ముగ్గురు కుమార్తెలు అందుకే ఆత్యంతా పంచి నేను సంపాదించిన అందులో మొత్తం నేను సంపాదించిన నాస్తే మా పెద్దోళ్ళ దగ్గర కొద్దిగా ఉండే దాని చేత నూరెకరాలు చేసినా నేను చేసి అందరికీ పంచిచ్చి రాసిచ్చినా నేను కొద్దిగా ఏదో తుమ్మించుకుంటాడా నా జీవనాధారానికని దాన్ని ఈడు అది చెప్పి ఇది చెప్పి ఇది లోద్ద ముసోడికి నీకు ఇయరు నేను పోతే ఇస్తారు వయసు అయిపోతుంది కదా నీ అని చెప్పి ఒకటి మళ్ళా దాంట్లో అది కోర్టులో ఉంది పీక్లాట్ ఉందని ఒకటి ఇంకోటి అది దాంట్లో అచ్చరం తప్పు ఉంది అది సరిచేయాలా అని చెప్పి ఒకటి అన్ని అట్లా మూడు ఐటాలు సంవత్సరంన్నరకు రాయించుకున్నాడు అప్పుడప్పుడు అప్పుడు నా యాచర్ అంతా కాజేసి చిన్న కుమారుడైన కేసువేది తండ్రిపై దాడి చేసిన ఉదంతమది అదే టూ రెస్టారెంట్ అది చెప్పి ఇది చెప్పి అంతా రాయించుకున్నాడు అదేమి మమ్మల్ని చేసిపోయి లక్ష్మీనగర్ అని అక్కడ తమేటికల్లి మండి ఆ అక్కడ పెట్టాడు కాపరం మాకేదో తల చెక్కబట్టింది మరి మాకేమైనా పెట్టాడో ఏమో ఏమైందో తెలీదు మంచబడినట్టు అవుతుంది అప్పుడంతా ఆ టైంలో మా తల చెక్కబట్టిన టైంలో వచ్చి అన్ని రాపించుకున్నాడు అప్పుడో ఒకటి ఒకటప్పుడు ఒకటి రాపించుకొని బాగానే పెడతా నేను అన్నం తింటాం వాళ్ళకి ఏం గడిచిందో మీడు రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మీరు బయటికి పోవాలా వద్దన్నారు అన్నారు మీరు మాలో వద్దన్నారు పొమ్మంటే ఎక్కడ పోదురా మేము ఏమి లేకుండా రాపించుకుంటావే మాతో మేము ఏమి తినాలా ఎక్కడ పోవాలా అని అడిగితే ఏమని తినిపోవచ్చు కలిసిపోండి మాకొద్దు మా మాలో వద్దు మీరు అని చెప్పి ఒక సంవత్సరం నా యాచి నాకు రాసి ఇచ్చే పోతాను లేకుండా అట్టే మోతికేసాను నేను ఎన్ని తిట్లు తిట్టా పడినా కడాసారి ఆ రోజు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఏటకు తోలకపా ఏదో చూపించుకొస్తాడని దగ్గొత్తా అంటే దగ్గొత్తా అంటే చూపించుకొస్తాడని తోలుకొనిపోయా తోలకపోయి ఆడా ఏం చేసాడు ఏం చూసి ఏం లేదు వాళ్ళు మాట్లాడలేస్తానని బా నేను బయటకు వచ్చి అంతా మోటార్ బైక్ బైక్లా చూడ చూడు సర్నవి గిడ్డవి దాంతో ఎగిరించుకుంటే ఎగిరించుకుంటూ పోయినా నడువుల లోపల వచ్చాయి నాకు అబ్బాయి పోతే నడువు లోపల నేను సత్తానని చెప్పి ఆటో వచ్చే సమయానికి అక్కడ ఎవరు లేరు మంచులు డాక్టర్ అయితే ఉన్నాడు కానీ అక్కడ మంచులు లేరు అదే సాయినగర్లో అక్కడ దిగువ పక్క ఆ ఆటో వస్తే నేను ఆటో ఎక్కువ వెళ్ళి వచ్చినాను ఇంటికి వచ్చినాడు రెండు మూడు సార్లు పెద్ద ఫోన్ చేసినాడు రాలేదనింది మళ్ళా ఫోన్ చేసినప్పుడు వచ్చినాడు ఎరు దిగుతున్నాడు అన్నింది ఆ టి నుంచి వస్తానే వచ్చి పండు వచ్చి వస్తాను ఇటు గుద్దినాడు ఇక్కడ గుద్ది ఈ ఎమకలు మూడు ఎమకలు ఇరిగిపోయి రెండు ఎమకలు ఇరిగిపోయినాయి గుద్దుకేసి అర్థం పట్టాడు కొట్టాడు వాడి బియ్యం చేసాడు వాటికి ఇష్టం వచ్చాడు ఇంకా కథల పోకుండా ఉంటుంది నేను నా భార్య కూడా లేదు సమయానికి బిడ్డింటికి పోయింది ఇంకా తెల్లారు వచ్చి కూర్చొని పద్దం లేచి ఈ అప్పకి ఫోన్ చేసి నైనా వాడు ఇట్లా తంతా అంటారా నన్ను తోలకపోరా అని ఈయన వచ్చి కారు తీసుకొని వచ్చి ఎక్కించుకొని వచ్చా ఇంకా ఇంటికి ఇక్కడ ఉండ అదేదో మాకు ఎనికి తిరుగుతుంది ఆస్తి అనేది మాకు తెలీదు ఆ ఎనికి తిప్పుకోవచ్చు అనేది తెలీదు ఎవరో మీటోళ్ళు మళ్ళీ చెప్పినారు చెప్తే పోయినాము వాళ్ళతో అది కనుక్కొని ఇది కనుక్కొని ఆటికి పోయి ఎస్పీ దగ్గరికి పోయి వాళ్ళ దగ్గరికి పోయి ఒక చోట చోటుకల్లా పోయినాము కడాసారికి వచ్చి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసినాము ఆడే అన్నం దగ్గు వస్తాడే బలంగా దగ్గు ఈ దగ్గు ఏమన్నా లోపల ఏమన్నా అయిందని పోయి ఎక్స్రే తీపిస్తే దాంతో ఆ డాక్టరు ఈడ బరిమకలు రెండు ఇది నాకు అప్పుడు ఎవరో చెప్పి పోలీసు వాళ్ళే ఇది ఇంకా వాళ్ళు ఎక్స్రే తీసి ఇచ్చింటారు కదా అది తరుణ్ కాదు పెద్ద ఆసుపత్రిలోది అయితేనే అండి పెద్ద ఆసుపత్రిలోది అయితేనే మాకు లెక్కక అండి అప్పుడు పెద్ద ఆసుపత్రిలోకి పోయి ఆ డాక్టర్లందరినీ పట్టుకొని ఐదు ఆరు మంది ఉంటే మీ అక్కడ పిల్లలు డాక్టర్లు వాళ్ళంతా అక్కడ అక్కడ ఇక్కడ అంతా ఏడు తేడుదో వాళ్ళు రాసి ఇచ్చిర్రీ వాళ్ళు వాళ్ళు ఎక్స్రే తీసిరు వాళ్ళు ఎక్స్రే తీసి దాని గురించి అంతా రాసిచ్చిర్రు వాళ్ళు అవి తెచ్చి పోలీస్ స్టేషన్ ఇస్తే అప్పుడు ఆయపగారు ఎప్పుడు అప్పటికే తినిన్నారు బాగా ఎంత తిన్నారో ఎంత లేదో మనకు తెలియదు వాళ్ళు అది ఎఫ్ఐఆర్ అది ఎఫ్ఐఆరా ఎఫ్ఐఆర్ ఇవ్వరు ఇదే ఇయ్యరు సుమారు రెండేళ్ళు తిప్పినారు కాడాకు హగ్గరా డిహెచ్పి దగ్గర అందరి దగ్గర కలిసి అయ్యమ్మా ఎవరు అయ్యమ్మా ఎవరు అయ్యమ్మా ఐజీ ఐజీ డిఐజీ డిఐజీ దగ్గరికి పోతుంది ఆయన లెటర్ రాస్తే అయిపో వాళ్ళకి చేసిన అప్పుడు ఇచ్చినారు అదేదో తప్పదారా కేసు అప్పుడు ఈ ఈయప దగ్గర కేసు పెడితే ఈయప్ప అప్పటికి ఈయన వాళ్ళ వాళ్ళకు లోపడినాడు మహానుభావుడు అనివో ఆ లోపడి వాళ్ళకు ఏం చేసుకున్నారో ఎంత ఇచ్చినారో ఎన్ని లక్షలు ఇచ్చినో తెలీదు మా మేము ఏది గొడవై పెట్టాం ఎక్కడ బాగా వేస్తాడు వాళ్ళు చెప్పిన మా పెట్టి మాత్రం మమ్మల్ని తగ్గిస్తాడు ఇది చుట్టా సార్ అని మేము ఇది సంగతి చెప్పి జరిగిందని ఇస్తే మీరు రాసి రాసియండి చెప్పద్దు అని రాసి ఇస్తే ఎక్కడేస్తాడు ధనల్ని అట్లా చేసి మొన్న అది ఏదో మూడు నెలలు రెండు నెలలు ఇది ఏది కోర్టు అడ్యూ కాదు కోర్టు పెద్ద జడ్జి ఎప్పుడు మేము నేను పోయి మాట్లాడదామన్నా కానీ అడవుతో ఒక్కటి మాట్లాడడు వాళ్ళతో మాత్రం బాగా మాట్లాడతాడు జడ్జి జడ్జిని జడ్జిమెంట్ వస్తుంది అప్పుడు ఇస్తామని చెప్పి ఒక రెండు నెలలు తడిపి ఆ జడ్జిమెంట్ వచ్చిందని చెప్పి మా కాగితాలు ఏది లేదు దాంట్లో మా పలకమే లేదు అంతా ఆగిపోదే రాసి ఆ జడ్జిమెంట్ కాగితం ఇచ్చినాడు ఏం చేస్తాలే ఎప్పటికొని ఎప్పడుకున్నాడు తోటిగా అది ఇదంతా సంగతి చెట్టు ఉంది అది మాకు తెలియదు మేము దాని పోయినాము ఒకరికొరీ ఇరకపోయినాము కేసులు జరిగినాయి ఇప్పుడు ఆమో నెలకు తొంభై యాభై వేలు ఇచ్చేట మాకు దొరికితే అని దాంతో రాసినాడంట కానీ ఒక నెల జరిగిపోయింది కానీ వేలులే ముప్పై వేలులే నిన్న సంగణి పోయింది ఎనభై ఐదు ఎకరాలు ఉద్దే ముగ్గురికి ఏడు ఒక ఎకరా ఉంది భూమి ఉంది ఒక ఎకరా భూమి ఉంది ఎక్కడ ఇక్కడనే వన్ తట్టు వన్ జీ సీటర్ రోడ్డుకుందే మెయిన్ రోడ్డుకుంది అదే నలుగురు నలుగురు పేరుతో రాసుకుంటాం బాగ పరిష్కారం అయింది కదా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో బాగ పరిష్కారం అయింది అప్పుడు దాన్ని దాంట్లో నా పేరు కూడా ప ఇరవై మూడు ఎకరం ఇరవై ఇరవై ఐదు ఎకరాలు రాసి పెట్టించ అంటే ఆ రాసి ఏమిటి నా ఆస్తికి నాకు ఉండే ఆస్తికి వాళ్లకు సంబంధం లేదు నేను ఎవరికన్నా ఇచ్చుకోవచ్చు ఎట్లన్నా అమ్ముకోవచ్చు ఆ రకంగా రాపివద్దు ఎందుకంటే నాకేదైనా ఇబ్బంది వచ్చా ఈ చూస్తారా నన్ను అలాగే ఉండేవాళ్ళు అని చెప్పి అట్లా రాపించుకుంటాను నేను అమ్ముకుంటే హక్కు కూడా ఉంది కానీ అది సంస్కృతంలో ఉంది ఎవరు కొనరు ఇప్పుడు మీ చిన్న కొడుకు మీ ఆస్తిని మీకు మీకు సంబంధించిన ఆస్తిని ఏమేమి తీసుకున్నాడు మీ చిన్న కొడుకు దగ్గరకు వచ్చే నేను పడేది నాకు మీ చిన్న కొడుకు మీ చిన్న కొడుకు మీకు మీ ఏమైనా ఆస్తి పిక్కున్నాడో చెప్పు ఓ ఒక ఇల్లు ముందు కొని ఇంటి కొడుకు అది అది నేను తీసుకోవద్ది అది మొదట లోన్ తీసుకోవాలి నాయనా వ్యాపారం చేసి సపాయిస్తాను అని నన్ను మబ్బే పెట్టాను ఒక ఆరు నెలలు సతాయిస్తే ఫోన్ లేని అది రాసిస్తే మళ్ళీ ఇంకోటి నేను సొంతం కొని కొడుకులు అలాసిపోయాక అది వీళ్ళ పేరుతో రాయించింది మళ్ళీ దాన్ని బట్టి అది కోర్టులో ఉంది వాడు ఎవడో కక్కలపల్లోడు ఒకడు ఎవరో మాదిగోళ్ళు అది వాళ్ళు నంబర్ పడిందంట ఫ్లాట్ నెంబర్ తప్పుబడిందంట మాకు రా బా రా బాగ పరిష్కారం చేసి ఇచ్చినాడు తండ్రి తండ్రి కొనిండేది కొడుకులు బాగ పరిష్కారం చేసేటప్పుడు అది అవతల దేవతలకి యువతల దవతలకి బండింది అది దాని నుంచి దాన్ని తప్పు పట్టుకొని వాళ్ళ దగ్గర ముందు కొనింటాడే వాడు రెండు ఫ్లాట్లు ఐదున్నర ఐదున్నర చెట్లు రెండు ప్లాట్లు కొన్నాడు ఒకటే పత్రంలో రాసినాడు ఆ రెండు పా ప్లాట్లుది వాని దగ్గర ఉన్నాయి అది లింపు లింపు లింకుతాది వింటు కాబట్టి దాన్ని వాడికి వానికి ఇచ్చి వాటితో లెక్క ఇప్పించుకొని వాడిని కొడుకు ఆ రాసిచ్చింటే వాడిని కొడుకు ఆ ముషిలోడు వాడి కన్ను కనపాడు వాటితో వాడిని చదువువచ్చు కానీ మాకు మాకు సత్కాలు చేసాడు వానికి బొట్టే లొప్తాలు వేసినాడు అది కేసు ఉంది కోర్టులో ఆ కేసు ఉంది నాకు రాసేది నేను దాన్ని ఎట్లా పిచ్చుకుంటాను అన్నాడు అది రాసిచ్చిన అది అయిపోయినాక ఇది ఒక అచ్చిన తప్పు ఉంది మీ వన్ అని ఉండాల్సింది మీ ఏ వన్ అని ఉండాల్సింది బి వన్ ఉంది ఆ బి మార్చాలంటే లెక్క చాలా కావాలా నేను చేసుకుంటానని చెప్పి అది రాపించుకున్నాడు ఇరవై ఐదు సెంట్లు అన్నీ రాపించుకొని ఒక సంవత్సరమో ఏడున్నర్థమో ఊరికేముండ్రి పెడతాను తిట్టాంతి మీ వాళ్ళకి ఏమి గడిచిందో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మొదలు పెడతారు మీరు పోవాలి వద్దంటే వద్దు వద్దు మా ఇంట్లో అంటారు మీ ఎట్లా వాళ్ళకి చెప్పినా కదా రెండ్రు

నా యాస్తి నాకు కావాల మూడు ఐటాలు నా యాక్సి నాకు మూడు ఐటాలు కానే కావాల వచ్చినా రాని రాకపోతే పాడి నా ప్రాంతం ఇంతే మందు చచ్చిపోతాను నేను నన్ను ఎవరు చూడరు ఎవరు చూస్తాడని గ్యారెంటీ ఏమి ఎన్నాళ్ళు చూస్తాడు చెప్పగన్నా ఇప్పుడేమో అయిపోయేమో ఆ మాట అడతలైనా నేను చూసుకుంటానంటారు కానీ అంత ఆస్తి తీసుకొని పెద్ద మాత్రం చూసా పుడుతుందో ఎంత చెప్పగలను నేను చూడొచ్చు కూడా చెప్పలేము చూస్తే పుణ్యాత్డే నేను పుణ్యం చేసినట్లే లేకపోతే నా ఏమి మాక ఇంత చేసుకుంటే కూడా చేత కాదు ముద్దు ఈ గతిలో ఉన్నాం చూడు